1990లో భారత ప్రభుత్వం సరళీకరణ విధానాన్ని ప్రవేశపెట్టి ప్రైవేటీకరణను, ప్రపంచీకరణను, సరళీకరణను ప్రోత్సహించింది. దాని ఫలితంగా భారతదేశం చాలా వేగంగా అభివృద్ధి చెందుతున్నప్పటికీ దేశంలో అసమానతలు మరింత వేగంగా పెరుగుతూ ఉన్నాయి. 1990లో ఇద్దరు మాత్రమే బిలియనీర్లు ఉండగా ఈరోజు 333 మందికి పెరిగారు. దేశ సంపదలో దాదాపు మూడో వంతు సంపద ఈ 333 మంది బిలియనీర్ల దగ్గరే ఉంది. భారతదేశంలో ఉన్న జాతీయ ఆదాయంలో అట్టడుగునున్న 50% ప్రజల చేతుల్లో 13% మాత్రమే జాతీయ ఆదాయం ఉంది. పైనున్న 10% ప్రజల చేతుల్లో 80% సంపద కేంద్రీకృతమై ఉంది. ఇంతటి అసమానతలున్న ఈ సమాజంలో ప్రజల కొనుగోలు శక్తి పెరగకుండా వస్తుత్పత్తికి డిమాండ్ పెరగదు. వస్తుత్పత్తికి డిమాండ్ పెరగకపోతే ఉత్పత్తి రంగం అభివృద్ధి చెందదు. ఉత్పత్తి రంగం అభివృద్ధి చెందకపోతే ఉద్యోగ అవకాశాలు పెరగవు. అందువల్ల నేడు భారతదేశంలో ఉన్న ప్రధాన సమస్య పేద ప్రజలకి కొనుగోలు శక్తిని పెంచటం, పేద ప్రజల్లో వారి ఆదాయాల్ని మెరుగుపరచటం. మరొక వైపు భారత ప్రభుత్వం మోడీ, అమిత్ షా లాంటి వాళ్ళు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. భారతదేశం ఈరోజు 4వ స్థానానికి వచ్చిందని, త్వరలో 3వ స్థానానికి వస్తుందని, భవిష్యత్తులో 2047కి వచ్చేటప్పటికి 1వ స్థానానికి కూడా చేరగలుగుతుందనేటువంటి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. అంటే స్థూల జాతీయోత్పత్తిని దృష్టిలో పెట్టుకొని 147 కోట్ల ప్రజలు సంపాదించిన సంపదని దృష్టిలో పెట్టుకొని ఈ మాటలు చెప్తున్నారు. నేడు జపాన్ జనాభా 12.5 కోట్లు. 12.5 కోట్ల జనాభా 4.1 ట్రిలియన్ డాలర్లు సంపాదిస్తే 147 కోట్ల జనాభా 4.1 ట్రిలియన్ డాలర్లు సంపాదిస్తుంది. అంటే జపాన్కి దగ్గరగా ఉన్నాం. కానీ జపాన్ యొక్క తలసరి ఆదాయం $39,350 అయితే భారతదేశం యొక్క తలసరి ఆదాయము $2,880 మాత్రమే. అంటే మనకన్నా దాదాపు 15-16 రెట్లు అధికంగా తలసరి ఆదాయం గల జపాన్ మన ముందుంటే మనం జపాన్కి సమానంగా అయ్యామని చెప్పని గర్వపడుతూ ఉన్నాం. ఇది నిజంగా వాస్తవమా? ఈ పరిస్థితి ప్రజలందరికీ సంతోషదాయకంగా ఉందా అనేది మనం పరిశీలించాలి. కొన్ని వాస్తవిక విషయాల్ని పరిశీలిస్తే మనం ప్రపంచంలో ఏ స్థానంలో ఉన్నామో అర్థమవుతుంది. ఉదాహరణకు జీవన ప్రమాణ స్థాయిలో ప్రపంచంలో ఉన్న 191 దేశాలను పరిశీలిస్తే మనం 132వ స్థానంలో ఉన్నాం.
సగటు జీవితకాలం పరిగణలో తీసుకుంటే 193 దేశాల్లో మనం 134వ స్థానంలో ఉన్నాం. ఆకలి సూచికలో 125 దేశాలను పరిశీలిస్తే మనం 105వ స్థానంలో ఉన్నాం. పౌష్టికాహారం లభించని పిల్లలు భారతదేశంలో 30% మంది కొనసాగుతూ ఉన్నారు. అవినీతి సూచిక తీసుకుంటే 180 దేశాల్లో మనం 96వ స్థానంలో ఉన్నాం. మానవ వనరుల అభివృద్ధిని తీసుకుంటే దాదాపు 195 దేశాల్లో మనం 130వ స్థానంలో ఉన్నాం. ఆదాయ అసమానతలను తీసుకుంటే 113వ స్థానంలో ఉన్నాం. ఇలా ఏ అంశం పరిగణలో తీసుకున్నా మనం 100కు పైనే కనపడుతూ ఉన్నాం. అంటే ఇప్పటికీ భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశంగానే, వెనకబడిన దేశంగానే కొనసాగుతూ ఉంది. మొత్తం ప్రపంచంలో ఉన్న భూభాగం 2.4% మాత్రమే ఇండియాలో ఉంది. కానీ ప్రపంచ జనాభాలో 17.5% జనాభా ఇండియాలో కొనసాగటం వల్లనే ఈ సమస్య ఉత్పన్నమవుతుంది. తక్కువ భూమి, అత్యధిక జనాభా ఉండటం ఓ ప్రధాన కారణంగా భావిస్తున్నాం. అందుకని దాదాపు 4 కోట్ల మంది పైగా మంచి మానవ వనరులు ఉన్న యువత విదేశాలకు వెళ్ళి అక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్న పరిస్థితిని చూస్తూ ఉన్నాం. పరిస్థితులు ఎలా ఉంటే మరొక వైపున అటు కేంద్ర ప్రభుత్వం కానీ, మోడీ అమిత్ షా లాంటి వారు కానీ, ఆర్ఎస్ఎస్ నాయకులు కానీ, చంద్రబాబు నాయుడు కానీ వీరందరూ కూడా ఇంకా పిల్లలను కనండి, భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది అని పిలుపు ఇవ్వటం దారుణంగా ఉంది. భారతదేశం అభివృద్ధి కావాలంటే ఈ అసమానతలు తగ్గాలని, ఆర్థిక అసమానతలు, ఆదాయ అసమానతలు, సామాజిక అసమానతలు, ప్రాంతీయ అసమానతలు ఇవన్నీ కూడా తగ్గాలని Jana Chaitanya Vedika కోరుకుంటుంది.